Chiranjeevi గారి సినిమాల్ని తాకి మురిసిపోతుంది. తెలుగు కళామ్మ తల్లి ఎంతగానో సంతోషిస్తుంది. సైరా నరసింహారెడ్డి చిత్రం కోసం మనందరం ఎదురు చూస్తున్నటువంటి ఈ శుభతరుణంలో, ఈ పుట్టినరోజు వేడుకల్లో భాగంగానే మణిశర్మ గారి కంపోజిషన్లో కాసర్ల శ్యామ్ గారు ఒక అద్భుతమైన పాటని రాశారు. కాసర్ల శ్యామ్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే ఈ పాటని పాడింది మనందరికీ చాలా ఇష్టమైన సింగర్ మంగ్లీ. Come on Mangli. Specially ఈ సాంగ్ కాసర్ల శ్యామ్ గారు ఎన్ని బ్యూటిఫుల్ రస్టిక్ తెలంగాణ సాంగ్స్ రాశారో మనకు తెలుసు. కాసర్ల శ్యామ్ గారు అండ్ మణిశర్మ గారి మ్యూజిక్ డైరెక్షన్లో ఈ సాంగ్ కంపోజింగ్ జరిగింది. మంగ్లీ పాడిన సాంగ్. మంగ్లీ ఏం పాడదామా? ఇద్దరూ కలిసి పాడబోతున్న సాంగ్.
మెగా అభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. వాతావరణ శాఖ వాళ్ళు ఎక్కడెక్కడో వరదలు వస్తున్నాయని చెప్తున్నారు, కానీ ఇక్కడ ఈ అభిమాన వరద చూస్తుంటే నిజంగా గుండె ఉప్పొంగిపోతుంది. చిరంజీవి గారు ఆ ఒక్క మాట చాలు, 151 సినిమాలై 152 సినిమాలకి రెడీ అయిన ఒక నవ యువకుడు ఈరోజు మెగాస్టార్ గారి గురించి ఒక పాట రాయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ పాట కోసం చాలా కష్టపడి అన్ని విధాలుగా చిరంజీవి గారి వ్యక్తిత్వాన్ని, చిరంజీవి గారి ఆ గమనాన్ని ఆ దృష్టిలో ఉంచుకొని రాయడం జరిగింది. ఈ అవకాశం రావడానికి ముఖ్య కారకులైన స్వామినాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నో హిట్ పాటలు అందించారు మణిశర్మ గారు, వారి సంగీత దర్శకత్వంలో ఈ పాట రాయడం జరిగింది. మంగ్లీ గాత్రంలో మీరు వింటారు. అంతకంటే మంగ్లీ పాడే కంటే ముందుగా నేను తీసుకున్న నిజంగా ఒక హుక్ లైన్, కొనిదెల ఇంటి శివశంకర్ కొదమ సింహమే ఈ మాస్టర్, కొలమానం లేని పోస్టర్, ఒకే ఒక్కడి మెగాస్టార్. తారలు ఎన్ని ఉన్నా వెండి తెరపై ఒకే ఒక్క స్టార్ మెగాస్టార్. ఇప్పుడు మనం మంగ్లీ గాత్రంలో ఆ పాట విందాం.
Thank you so much అన్న. మెగా అభిమానులందరికీ నమస్కారం. నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నా ఈ పాట పాడడం. నేను ఎవరైనా మెగాస్టార్ గారికి గిఫ్ట్ ఇస్తారు, కానీ మెగాస్టార్ గారు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు ఆయన బర్త్డే రోజు అని అనుకుంటున్నా. చాలా అదృష్టంగా భావిస్తున్నా నేను. చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒక్కడే ఒక్కడు హీరో ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు? మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు కూడా ఎక్కడ అడిగినా ఎవరు నీకు ఇష్టమైన హీరో అంటే ఎల్లప్పుడూ నాకు మెగాస్టార్ చిరంజీవి గారే అని చెప్తాను. సో అండ్ ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దవాళ్ళందరికీ నమస్కారం, అల్లు అరవింద్ గారికి అండ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున దండాలు తెలుపుకుంటూ, అండ్ స్వామి నాయుడు గారికి అండ్ మన కాసర్ల శ్యామన్నకి అండ్ మణి శర్మ గారు నాకు చాలా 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 ఇష్టం ఆయనకు అందరికీ thank you so much, thanks a lot. And జన్మదిన శుభాకాంక్షలు చిరంజీవి గారు, thank you so much. Yeah.
దేవుని అంశలోన పుట్టినాడొక అంజనీ సుతుడు, వాయువేగమున నాట్యమాడ పుట్టెనేడొక అంజనా పుత్రుడు.
మీరందరూ క్లాప్స్ కొట్టాలి, అయితేనే జోష్ వచ్చేస్తుంది.
వెండి మబ్బుల సూర్యుని పండువోలె మింగెనప్పుడు వెండి తెరపై సూర్యుడై నిండు వెలుగులు చిందెనిప్పుడు.
భయం వేసేస్తుంది కదా వీళ్ళని చూస్తుంటే. బాగుందా బాగాలేదా లాస్ట్కు చెప్పాలా? కమాన్
అన్నా, ఓ అన్నా,
చిరంజీవి అన్నా,
జై చిరంజీవా.
యై
అభిమానం తనకే ఆస్తి, అన్ని తరాలకు చిరుదోస్తి. అన్నయ్య అంటేనే మస్తి, సినీ ముఠాకే తను మేస్త్రి. అర్రర్రర్రర్రే అభిమానం తనకే ఆస్తి, అన్ని తరాలకు చిరుదోస్తి. అన్నయ్య అంటేనే మస్తి, సినీ ముఠాకే తను మేస్త్రి. రంగుల బొమ్మను రఫాడించిన లెక్క 152, ప్రపంచమంతా ఫేస్ టర్నింగ్ ఇచ్చేలాగా మార్చను ట్రెండు. గుండెల్లో తన బొమ్మను ముద్రించను ఆగస్టు 22. కొణిదెల ఇంటి శివశంకర్, కొదమ సింహమే ఈ మాస్టర్. కొలమానం లేని పోస్టర్, ఒకే ఒక్కడి మెగాస్టార్. హనుమంతుని తీరు అనుక్షణం అభిమానులే తనకు పంచ ప్రాణమే అయ్యారు. శత్రువునైనా ప్రేమించేటి అరుదైనదిరా వ్యక్తిత్వం, హద్దులు ఎరగని సేవకుడు ఆశించడులే ఏ ఫలితం. కన్న తల్లి కర్తవ్య బోధన, మదర్ తెరెసా కార్య సాధన. కొణిదెల ఇంటి శివశంకర్, కొదమ సింహమే ఈ మాస్టర్.
కొణిదెల ఇంటి శివశంకర్, కొదమ సింహమే ఈ మాస్టర్, కొలమానం లేని పోస్టర్, ఒకే ఒక్కడి మెగాస్టార్.
కొలమానం లేని పోస్టర్, ఒకే ఒక్కడి మెగాస్టార్. ఎంతో శక్తిని దాచిన కళ్ళు, నిండు కరుణ కవి వాకిళ్ళు, అడుగడుగునాను రాగం తచ్చాడుతూ ఉండేదే చిరు ఇల్లు.
కనుసన్నలతో అవసరాలనే తీర్చే కుటుంబ పెద్దోయి, క్షణం తీరికే లేకున్నా అల్లరి పంచే చంటబ్బాయి, తన పర తేడాలంటూ లేని స్వచ్ఛమైన మనసున్నోడు, అంతా నా వాళ్ళనుకొని నడిచే సాక్షాత్ ఆపద్బాంధవుడు, కాలం కూడా నివ్వెరపోయే క్రమశిక్షణ కలిగున్నోడు, ఎదుటి వారి ఇష్టాయిష్టాలను గౌరవించ గుణవంతుడు, హీరో అన్న పదానికి అర్థం కాడాయి మగధీరుడు. కొణిదెల ఇంటి శివశంకర్, కొదమ సింహమే ఈ మాస్టర్, కొలమానం లేని పోస్టర్, ఒకే ఒక్కడి megastar.
Thank you so much.
Thank you.